Welcome to TV14 news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
గంజాయి అక్రమ రవాణా, ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్న భువనగిరి పోలీసులు. ఇంట్లో దొంగలు పడ్డట్టుగా కల, కల నిజమైన వైనం. పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు అమానుషం. బీజేపీ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దహనం. కల్వకుర్తి మోడల్ కాలేజీ ఎస్సీ హాస్టల్లో విద్యార్థుల నిరసన. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని ఆందోళన. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయండి, బీఆర్ఎస్ నేతల పిలుపు. మిర్యాలగూడలో భక్తి శ్రద్ధలతో గుడ్ ఫ్రైడే వేడుకలు. ఆర్సీఎం చర్చిలో పెద్ద సంఖ్యలో క్రైస్తవులు ప్రత్యేక పూజలు. విజయవాడ బీసెంట్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ షోరూం ప్రారంభోత్సవం. జ్యోతి ప్రజ్వలన చేసిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే. పిఠాపురంలో గుడ్ ఫ్రైడే వేడుకలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న క్రైస్తవులు. శ్రీకాళహస్తిలో ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు నుంచి సంగారెడ్డిలోని పటాన్ చెరువుకు అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు భువనగిరి టౌన్ పోలీసులు తెలిపారు. యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో జగదేవ్పూర్ రోడ్డులో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా తనిఖీలో భాగంగా ఒక కారును ఆపి తనిఖీ చేయగా అందులో 24 ప్యాకెట్ల గంజాయిని గుర్తించారు. అందులో 51.13 కిలోలున్నట్లు పోలీసులు గుర్తించారు. అలాగే సంగారెడ్డి మండలం ఇస్నాపురం గ్రామానికి చెందిన మహమ్మద్ అమీర్, ముషీరాబాద్కు చెందిన మహమ్మద్ ఇస్మాయిల్, కారులో ఉన్న మహమ్మద్ ఇస్మాయిల్లను అరెస్టు చేశారు. మియాపూర్కు చెందిన భాష పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గంజాయితో పాటు ఒక కారు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ గంజాయిని 4 రోజుల క్రితం కొనుగోలు చేసి గంజాయితో పాటు ఒక కారు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ గంజాయిని 4 రోజుల క్రితం కొనుగోలు చేసి గంజాయిని పటాన్ చెరువుకు తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
చర్ల మండలం పూసుగుప్ప నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు వరకు నిర్మితమైన 2 కిలోమీటర్ల బీటీ రోడ్డును సందర్శించారు జిల్లా ఎస్పీ. చర్ల మండలంలోని పూసుగుప్ప గ్రామం నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు వరకు రోడ్డు నిర్మాణ పనులు పూర్తయిన 2 కిలోమీటర్లు బీటీ రోడ్డును ఈ రోజు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ సందర్శించారు. చర్ల నుండి ద్విచక్ర వాహనాల ద్వారా పూసుగుప్ప వరకు ఇప్పటి వరకు పూర్తయిన మరియు నిర్మాణంలో ఉన్న కాజ్వేలు, కల్వర్ట్ల పనులను పరిశీలించారు. అనంతరం పూసుగుప్ప చేరుకొని అక్కడి నుండి ఇటీవల పూర్తయిన 2 కిలోమీటర్ల బీటీ రోడ్డును సందర్శించారు. సుమారుగా 3 కోట్ల రూపాయల వ్యయంతో పూసుగుప్ప నుండి ఛత్తీస్గఢ్లోని రాంపురం మరియు భీమారం గ్రామాలలో నివసించే ఆదివాసీ ప్రజలకు ఉపయోగపడేలా ఈ రోడ్డు నిర్మించడం జరిగిందని తెలిపారు. నిషేధిత మావోయిస్టులు ఆదివాసీ ప్రజలను అభివృద్ధికి దూరం చేయాలని చూస్తున్నారన్నారు. ప్రభుత్వం తరపున పోలీస్ శాఖ ద్వారా వారికి విద్య, వైద్యం, రవాణా వంటి కనీస సౌకర్యాలను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
అవసరం కంటే ఎక్కువ ఛత్తీస్గఢ్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది ఈ రోడ్ కూడా, ఎందుకంటే మన విలేజ్ అక్కడి వరకు. కాకపోతే ఏంటంటే దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని చేయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మనకు హైలీ ఎఫెక్టెడ్ ఈ భీమారం, రాంపూర్ ఏవైతే విలేజెస్ ఉన్నాయో మనకి ఈజీ.
పదండి సార్, మీరు పదండి సార్, ముందు పదండి. పదండి సార్, మీరు పదండి సార్, ముందు పదండి.
మేడ్చల్ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దమ్మాయిగూడ విఎన్ఎస్ హోమ్స్ లో విచిత్రమైన చోరీ జరిగింది. ఇంటి యజమానురాలికి ఇంట్లో దొంగలు పడ్డట్టు కల. తీరా చూస్తే నిజంగానే దొంగలు పడ్డారు. దొంగతనం అనేది తెలియకుండా జరిగే ఒక ప్రక్రియనే కాకపోతే చిత్రం ఏంటంటే దమ్మాయిగూడ మున్సిపాలిటీలో నివాసం ఉండే ఒక జంట తన భర్తకు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయితే కొంతకాలంగా భార్య ఒక్కతే ఇంట్లో ఉంటున్న నేపథ్యంలో తన భర్త దగ్గరికి వెళ్లాలని ఈ నెల 8వ తారీఖున ఢిల్లీకి తన భర్త దగ్గరికి వెళ్ళింది. అదేంటో చోద్యం కాకపోతే తను ఢిల్లీకి వెళ్లిన తర్వాత తన కలలో ఇంట్లో దొంగతనం జరిగిందని కల రావడంతో తను భయభ్రాంతులకు లోనై కాలనీ ప్రెసిడెంట్ విలియమ్స్ కు ఫోన్ చేయగా తను ఇంటి దగ్గరికి వెళ్లి చూడగా దాన్ని చెప్పింది. నిజమే అని, నిజంగానే దొంగతనం జరిగిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి మేడం అని చెప్పడంతో ఆశ్చర్యానికి లోనయ్యారు ఇంటి యజమాని మరియు కాలనీ వాసులు. ఈ విషయాన్ని కాలనీ ప్రెసిడెంట్ వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంటి యజమాని చెప్పిన వివరాల ప్రకారం ఇంట్లో 4 తులాల బంగారం, 30 తులాల వెండి, 15,000 నగదు ఉన్నట్లు, ఆ వస్తువులు నగదు పోయినట్లుగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు అమానుషమని, కావాలనే కొందరు ముష్కర మూకలు నిరసన పేరుతో హిందువులపై దాడులు చేసి చంపడం సరైంది కాదని నిరంజన్ యాదవ్, సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణరెడ్డిలు అన్నారు. శుక్రవారం సైదాబాద్ ప్రధాన రహదారిపై బీజేపీ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేపట్టారు. వందలాది మంది కార్యకర్తలు వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొని మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం నిరంజన్ యాదవ్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. దాడుల వెనుక ఉన్న ఉగ్రవాదుల హస్తం బయట పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుభాష్ చందర్జీ, సహదేవ్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, వీరేందర్ యాదవ్, కొత్త కాపు రవీందర్ రెడ్డి, మధుకర్ రెడ్డి, దశరథ లక్ష్మి, రమణ సింగ్, నవీన్, దినేష్ గోలికర్, ఆశిష్ గోలికర్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
कदम कदम पर लड़ना सीखो, कदम कदम पर लड़ना सीखो। हम करेंगे, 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 हम करेंगे। जय।
హిందువులమే ఒక సంఘటితంగా ఈ జరుగుతున్నటువంటి పైశాచికాలను మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. వారందరికీ కూడా మేము సపోర్ట్ గా ఉంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉంటుంది అని.
నరేంద్ర మోడీ గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో మాట్లాడుతూ ఇది ఈ రోజు చేసినటువంటి చట్టం కాదు, 3 సంవత్సరాల నుండి దీనిపైన కసరత్తు జరుగుతా ఉంది. అనేక లక్షల మంది పేద ముస్లిం వర్గాలు ఏదవుతున్నాయో ముఖ్యంగా
వాదులందరూ కూడా ఈ రోజు సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితి ఈ రోజు బెంగాల్లో మరి మమతా బెనర్జీ ఏదైతుందో ఈ దేశంలో ఎప్పుడు కని విని ఎరగని రూపంలో హింసాత్మకమైన కార్యక్రమాలను మరి ప్రోత్సహించు వక్ఫ్ బిల్లు పేరు మీద ఈ రోజు హిందువులపై దాడులు జరుగుతాయి. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఏదో ఇబ్బంది జరిగితే అది మరి పశ్చిమ బెంగాల్లో ఇంప్లిమెంటేషన్ చేసేటువంటిది.
మరి ఈ రోజు చేస్తున్నటువంటి దహన కాండకు భాగ్యనగర మరి భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఈరోజు తీవ్రంగా వారిని హెచ్చరిస్తూ, కేవలం భాగ్యనగరమే కాదు, భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు కూడా నీకు మరి వ్యతిరేకంగా ఈ రోజు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా తరఫున వెంటనే రాష్ట్రపతి గారు మరి చొరవ తీసుకొని దీన్ని వెంటనే వారిని ఈ యొక్క పదవి నుంచి తప్పించాలని నేను తెలియజేస్తా ఉన్నాను.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మోడల్ కాలేజ్ ఎస్సీ హాస్టల్లో విద్యార్థులు నిరసనకు దిగారు. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని హాస్టల్ విద్యార్థులు హాస్టల్ ముందు ఆందోళన చేపట్టారు. హాస్టల్లో పనిచేస్తున్న వర్కర్ శ్రీశైలం విద్యార్థుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నాడని శ్రీశైలంను వెంటనే సస్పెండ్ చేయాలని విద్యార్థులు ధర్నాకు దిగారు. హాస్టల్ వార్డెన్ కూడా సమయపాలన పాటించకపోవడంతో వర్కర్ల పనితీరు ఘోరంగా మారిందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి మెనూ ప్రకారం భోజనం అందేటట్లు చూడాలని విద్యార్థులు కోరారు.
9 గంటలకు 8 గంటలకు వాడు తాగి తందలా తింటూ తంతుండు మామూలు అని చెప్తే కూడా నువ్వు రాకపోతే నువ్వు ఏడుకున్నట్టు ఏది వచ్చేసి ఏడు వాడు మరి వాడు ఎక్కడ పోయింది?
వచ్చేసింది సార్.
ఎందుకు నీకు తెలియదా ఎక్కడ పోయింది?
ఇక వాడు ఎట్లా వాడైనా బడ చేసి వెళ్ళిపోతారు.
మొత్తం మనకు వర్కర్లు ఎంతమంది?
5 మంది ఉంటారు కదా.
మనకు పాత ఫ్రిడ్జ్ ఒకటి ఉండే, నేను ఫైనల్ ఉన్నప్పుడు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అదే ఇక్కడ ఎర్రా
అదే హాస్టల్లో సలాడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అవును, 10 సార్లు పెట్టలేదా?
ఇందో సలాడ్ కూడా ఉందా పిల్లలకు?
10 సార్లు పెట్టలేదా? నేను ఇప్పుడు పెడుతున్నా నేను.
అదే ఎండ గట్టి నీళ్ళు పెడతారు. ఒక గోనం బస్ చేస్తారు మీరు హాస్టల్లో.
అది చిన్నగా ఉన్నాయని చెప్పి పెద్దవి రాలేదని చెప్తే నేను ఆగిన 2 రోజులు, అంతేగాని నేను తేనా?
ఏదో డమ్ముకు గోనం బస్ చేస్తారు పొద్దుగాల బిడ్డ సార్ రావాలి రావాలి రావాలి. We want justice, we want justice. మాకు ఈ హాస్టల్లో సరే కర్రీ సరి ఉండలేవు, మెను పెట్టారు, ఆ మెను ప్రకారంగా ఏది లేదు.
అది కామన్ ఐటమ్ పెట్టమంటే మనం అదే ఫాలో.
మీరు చెప్పండి సార్ ఏందో.
తర్వాత మీరు వివరణలు
ఓకే.
అంత పైకి జరగకు.
వరంగల్లో ఈ నెల 27న జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ నేతలు. తిరుమలాయిపాలెంలో జరిగిన పాలేరు నియోజకవర్గం సన్నాహక సమావేశంలో ఎంపీ, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేసేందుకు పాలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యేలు కందాల ఉపేందర్ రెడ్డి, సండ్ర వెంకట వీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
ముగ్గురు మంత్రులుండి ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేయలేదని వారు విమర్శించారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, వారు పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్షంలో ఉండి పోరాడేందుకు ప్రజలు అవకాశం ఇచ్చారన్నారు. సీతారామ ప్రాజెక్టును తీసుకొచ్చింది కేసీఆర్ అని వారు తెలిపారు. ఎవరికి ఆపదొచ్చినా పార్టీ నాయకులు అందరం కలిసి పోరాడదామన్నారు. వరంగల్లో జరిగే రజతోత్సవ సభను విజయవంతం చేసేందుకు గ్రామాల నుంచి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
మనం ఎమ్మెల్యేగా ఉండగా మనం ఎట్లా చేసినాం, మీరు ఒకసారి ఊళ్ళల్లో కూడా అందరూ కూడా ఒకసారి దాన్ని గుర్తు చేసుకొని అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది జనానికి వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఇప్పుడు ఉపేందర్ రెడ్డి ఆశయము, అభిలాష, కోరిక జనంతో ఉండటమే, జనం కోసం పనిచేయటమే. మీరు అందరూ కూడా బహుశా ఆ రోజున చూసుంటారు. మనం ఒక కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ స్కీమ్ ఏదైనా కావచ్చు, మనం ఎక్కడన్నా ఒక పార్టీ వాళ్ళకే చేద్దాము, పార్టీ వాళ్ళకే చేయాలని ఎప్పుడైనా చెప్పినామా? అందరికీ మనకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ చేసినాం. ఏ రోజున కూడా మనం మన దగ్గరికి వచ్చిన మనిషిని మనం కాదని లేకుంటే చేయొద్దనే మాట చెప్పలేదు. మరి ఈ రోజు ఏం జరుగుతుంది?
రాష్ట్రం పాలించినటువంటి కేసీఆర్ గారు కాదని 432 అబద్ధపు హామీలతో మోసపోయాం. ఇందాక నామాన్న చెప్పాడు, మహిళలు ముఖ్యంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తారంటే దాదాపు ఈ జనాభాలో సగం పర్సెంట్ కంటే ఇంకొక 10 లక్షల మంది ఎక్కువే ఉన్నారు మహిళలు మన రాష్ట్రంలో. మహిళల ఓట్లు కూడా తులం బంగారం కోసం పాపం వాళ్ళు కానీ, మన రైతన్నలు కూడా రైతు బంధు 10,000 ఇస్తే 15,000 ఇస్తున్నామని చెప్పేసి దానికి కానీ ఇవన్నీ పెన్షన్లు పెరుగుతాయి, 2,000 అంటే 4,000 ఇస్తామన్నారు. మహిళలకు మళ్ళీ 2,500 స్కీమ్ ఇస్తా అన్నారు, పెన్షన్ ఇస్తా అన్నారు. రైతులకు కౌలుదారులకు కూడా 12,000 ఇస్తా అన్నారు, ఆటో కార్మికులకు 12,000 ఇస్తా అన్నారు. రైతు బంధు బాయే, కళ్యాణ లక్ష్మి బాయే, బంగారం బాయే, పెన్షన్లు బాయే, ధాన్యం కొనేటోళ్ళు దిక్కు లేదా, నీళ్లు లేవా, కరెంటు లేవా, అసలు అధికారులే లేకపోయా, ప్రభుత్వమే లేకపోయా, ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి ప్రజలంతా తీవ్రంగా బాధపడుతుండే. అందులో ముఖ్యంగా ఒక మంచి ఎమ్మెల్యేను కోల్పోయినామని ప్రజలు కూడా బాధపడుతున్నారు ఇక్కడ. ఏమన్నా ఇక్కడి నుంచి మాజీ శాసనసభ్యులు కోల్పోవడం, ఇక్కడి నుంచి ఓట్లు మళ్ళీ 3.5 సంవత్సరాలు అన్న తొందరగా ఎప్పుడు వస్తాయని చెప్పేసి మీరు అందరు ఎదురు చూస్తున్నారు. మరి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాడు, ఖచ్చితంగా కూడా మీరు గెలిపించుకుంటారని చెప్పేసి గట్టిగా చప్పట్ల ద్వారా తెలియజేయాలి. మేము రోజు తిరుగుతూనే ఉన్నాను, మాట్లాడుతున్నాను అందరికి కూడా. ఈ రాష్ట్రం అధోగతి పాలైన, నీళ్లు లేవు, ఫస్ట్ ఈ సంవత్సరాల కాలంలోనే ఒక ముఖ్యమంత్రిని ఇంత ఘోరంగా అవమానపరిచి అంత తిట్లు తిన్న ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి. ఈ 15 నెలల్లోనే చాలా ఫెయిల్యూర్స్ అయ్యి హైదరాబాద్ లో హైడ్రాని ముట్టుకొని గొడవ, లగచర్లలో ఫార్మా దగ్గర నుంచి గొడవ, మొన్నటి మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిలో 100 ఎకరాలు రాత్రి రాత్రి బుల్డోజర్లు పెట్టి కొడితే మన పార్టీ సైన్యం ఊరుకుంటుందా? కేటీఆర్ గారు కేసీఆర్ గారి సూచనలతో అత్యద్భుతంగా పోరాటం చేస్తే సుప్రీంకోర్టులో సుమోటోగా తీసుకుని ఇవాళ నిన్న ఆర్డర్లు ఇచ్చారు, అక్షింతలు పడ్డాయి. అధికారులందరూ జైలు పోతారా, అడవిని తొందరగా నిర్మించుకుంటారా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అధికారంలో ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ అందరిని చూసుకుంటూ పోవాలి తప్ప ఎవరో ఒకరు చెప్తే మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మళ్ళీ రాబోయేది కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ రాజ్యం వచ్చినప్పుడు ఇబ్బందులు పడతారని చెప్పేసి ఇవాళ ప్రెస్ మీట్ లో కూడా పొద్దునట్టు కేటీఆర్ గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. పొద్దున్నే మొత్తానికి మొత్తం వేధింపులు చేయట్లేదు కానీ కొంతమంది అతి చేస్తున్నారు.
రైలు మార్గాన గంజాయి తరలిస్తున్న ముఠా తనిఖీలో భాగంగా కోనార్క్ ఎక్స్ప్రెస్ రైలులో గంజాయితో ఉన్న బ్యాగును గుర్తించిన రైల్వే పోలీసులు ఆ బ్యాగులో 6 లక్షల రూపాయలు విలువ చేసే 13 ప్యాకెట్లతో కూడిన 12 కిలోల గంజాయి స్వాధీనం. అట్టి బ్యాగును ఎవరు పెట్టారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు రైల్వే పోలీసులు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో భక్తి శ్రద్ధలతో గుడ్ ఫ్రైడే వేడుకలను పురస్కరించుకొని ఆర్సీఎం చర్చిలో పెద్ద సంఖ్యలో క్రైస్తవులు ప్రత్యేక పూజలు అనంతరం శిలువపై యేసు పలికిన 7 మాటలు ధ్యానించారు.
యేసు ప్రభువును స్లీవ్ మీద పరుండబెట్టిన వెనుక తమ చేతులు చాచి మన రక్షణ కొరకు తాను
కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొక్క అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక అన్ని కీడు నుండి మమ్మల్ని రక్షించండి.
గట్టితనముగా పెరిగినప్పుడు వస్త్రంతో కూడా మాంసము ఊడి వచ్చెను. ఈ రీతిగా రక్షకుడు పడిన కఠోర వేదనను చూచి పరితపించుదమని ధ్యానించుదాం గాక.
విజయవాడ బీసెంట్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ షోరూం ప్రారంభోత్సవం జరిగింది. ఆర్ఎస్ బ్రదర్స్ షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బోండా మహేశ్వరరావు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎంపీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారస్తులకు అండగా ఉంటుంది, వ్యాపారాలు బాగా జరిగితే ఎంతో మందికి ఉపాధి లభిస్తుందన్నారు. ఆర్ఎస్ బ్రదర్స్ షోరూంను యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు.
పిఠాపురం నియోజకవర్గంలో గుడ్ ఫ్రైడే వేడుకలను శుక్రవారం నాడు క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ వేడుకలను పురస్కరించుకుని జిల్లాలోని అన్ని క్రైస్తవ దేవాలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ వేడుకల సందర్భంగా గొల్లప్రోలు పట్టణంలోని ఆర్సీఎం చర్చ్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో క్రైస్తవులు హాజరై సిల్వపై యేసు పలికిన 7 మాటలు ధ్యానించి యేసుక్రీస్తు త్యాగాలను స్మరించుకున్నారు.
అణువణువున కొరడ దెబ్బలే, అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. సిలువ మోయుచు వీధుల వెంట రక్తధారలే నిన్ను తడిపెను. సిలువ మోయుచు వీధుల వెంట రక్తధారలే నిన్ను తడిపెను. నా ప్రజలారా ఏడవకండి, నా ప్రజలారా ఏడవకండి, మీకోసమే ప్రార్థించండి.
సూర్యాపేటలో నిబంధనలు బేఖాతరు చేస్తూ అక్రమంగా నిర్వహిస్తున్న శరత్ కార్డియాక్ కేర్ ఆసుపత్రిపై తెలంగాణ వైద్య మండలి సభ్యులు దాడులు చేపట్టారు. తనిఖీలో క్వాలిఫైడ్ డాక్టర్ పేరిట అనుమతి తీసుకుని టెక్నీషియన్ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నట్లు గుర్తించారు. ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులు సూచించడంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కోటాచలం సదరు ఆసుపత్రిని సీజ్ చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో అక్రమంగా నిర్వహిస్తున్న శరత్ కార్డియాక్ కేర్ సెంటర్పై ఫిర్యాదులు రావడంతో తనిఖీలు చేపట్టగా విస్తుపోయే అంశాలు గుర్తించారు. ఆసుపత్రిలో గుండె సంబంధిత వైద్యం అందిస్తామని డాక్టర్ శిరీష పేరిట అనుమతి తీసుకొని అసలు డాక్టర్ లేకుండా ఆసుపత్రి టెక్నీషియన్ వైద్యం అందిస్తున్నట్లు గుర్తించారు. గుండె వైద్యం అందించాలంటే కార్డియాలజీ డాక్టర్ అవసరం ఉండగా కేవలం ఎంబీబీఎస్ డాక్టర్ పేరు పెట్టి అసలు డాక్టర్ లేకుండా ఆసుపత్రిని నడుపుతుండటంతో స్థానిక ఐఎంఏ డాక్టర్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల చేత క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉల్లంఘించినందుకు ఆసుపత్రిని సీజ్ చేయించారు. అనధికారికంగా ఆసుపత్రులు నడిపితే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.
సూర్యాపేట పట్టణం నందు ఈ శరత్ కార్డియాక్ కేర్ సెంటర్ అని ఒక అన్క్వాలిఫైడ్ నకిలీ డాక్టర్స్ పేర్ల మీద చలామణి అవుతున్న ఒక కార్డియాక్ సెంటర్ని గుర్తించి నిన్న ఎంక్వైరీ చేయడం జరిగింది. TSMC Telangana state medical council మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మెంబర్స్ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేయడం జరిగింది. క్వాలిఫైడ్ డాక్టర్స్ లేకపోవడమే కాకుండా డాక్టర్స్ పేరు పెట్టుకొని అర్హత లేని వ్యక్తులు ఈ ఈసీజీస్ కానీ స్కాన్స్ చేయడంగా గుర్తించి మరి దాన్ని మన డిఎంఎన్హెచ్ఓ గారి, గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సార్ వచ్చారు, డిఎంఎన్హెచ్ఓ గారు ఎంక్వైరీ చేసి మరి దాన్ని సీజ్ చేయడం జరిగింది. మరి సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందాలి. డాక్టర్స్ పట్ల, ఐఎంఏ వైద్యుల పట్ల కానీ, ప్రభుత్వ వైద్యుల పట్ల కానీ ప్రజలకు ఒక రాంగ్ ఇంప్రెషన్ పోకుండా మేము దీనికి తగిన చర్యలు తీసుకుంటున్న ఇందులో భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది అందరూ గుర్తించాల్సిందిగా మనవి.
బోర్డుతో ఇక్కడ డాక్టర్ పి శిరీష అన్నట్లుగా బోర్డు పైన ఉన్నది. ఈ ఆసుపత్రి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మాత్రం కార్డియాలజిస్ట్ పేరు మీద డాక్టర్ లీలా కృష్ణ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడ్డది. ఆ తర్వాత శిరీష అనే డాక్టర్ పేరుపై బోర్డు పైన నమోదు చేయబడ్డం. నిన్నటి రోజున టిఎస్ఎంసి సభ్యులు విజిట్ చేసినప్పుడు మరి ఒక టెక్నీషియను గుండెకు సంబంధించిన ఎకోకార్డియోగ్రామ్ అయితేనేమి మిగతా పరీక్షలు చేసుకుంటూ ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నట్లుగా సమాచారం అందడం మరి ఈరోజు మేము రావడం జరిగింది. మరి వచ్చే వరకు ఆసుపత్రి మూసుకొని ఉన్నట్లుగా తోస్తూ ఉంది. అంటే ఒక కార్డియాలజిస్ట్గా, ఒక గుండె విభాగము డాక్టర్గా, ఉన్నతమైన డాక్టర్గా పేరుతో ఒక టెక్నీషియన్ నడిపేయడం అనేది ఇది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కు విరుద్ధంగా నడపబడతా ఉన్నది. అందుకొరకే ఈరోజు మూసేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ పద్ధతిలో ఒక టెక్నీషియన్ ఒక కార్డియాలజిస్ట్గా చలామణి అవ్వుకుంటూ మరి టౌన్లో వైద్యం చేసినప్పుడు మరి ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. డయాగ్నోసిస్ కరెక్ట్ చేయకపోవడము, ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఉన్న మోసపూరితమైన మరి వైద్యం చేసే విధానాన్ని ఈ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద మరి తప్పకుండా వారిపైన చర్యలు తీసుకోవడానికై ముందుగా ఈరోజు ఈ ఆసుపత్రి లాక్ చేస్తున్నది. దానిపైన మేము సీల్ చేసేసి మళ్ళీ నడపకుండా ఉండేటట్లుగా చేయడం జరిగింది ఈరోజు.
భూభారతి అవగాహన కార్యక్రమంకు పాల్గొన్న మంత్రులు హెలికాప్టర్లో ములుగు జిల్లాకు చేరుకున్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అనంతరం ములుగు డిగ్రీ కాలేజీ నుండి భారీ బైక్ ర్యాలీ. పాల్గొన్న మంత్రులు కొండా సురేఖ, సీతక్క.
మీ రాజ్యమే. తెలుసండి. బలరామన్న ముందు రా.
కలెక్టర్ గారు సార్ వాళ్ళు ఏమన్నా ఒక నిమిషం రెస్ట్ చేస్తారు, మీరు వాళ్ళు మనం రాలి, మన కొంచెం ముందు వెళ్తాం.
మనం వెళ్దాం. కలిసి వెనక్కి వచ్చేస్తాం.
సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ వద్ద NH 65 పక్కన ఉన్న రెస్టారెంట్లో కూల్ డ్రింక్లో బల్లి అవశేషాలు సగం కూల్ డ్రింక్ తాగిన తర్వాత గమనించిన కస్టమర్ యువకుడు స్వల్ప అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించిన స్నేహితులు. శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధ ఆలయంగా వెలిసిన ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు వైభవపేతంగా జరుగుతున్నాయి. ముత్యాల ముగ్గు వేసి పూజలు చేశారు. అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ఊరేగించారు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.